నెత్తళ్ళ కూర అండి, టమాటా ఎండు చేపల కూర చేస్తున్నాను అనమాట.
అంటే అన్నాడు గాని ఆ ఊహ ఎంత బాగుందో.
వచ్చిన తర్వాత ఈ డ్రై ఫిష్ కర్రీనే తనకి పెడదాం.
ఎంతకు తెగించారా?
ఏదో తేడాగా ఉందేంటి?
తినొచ్చు కదా మమ్మల్ని నా కోసం.
కోటి రూపాయలు ఇచ్చినా కూడా కొన్ని పనులు చేయను.
నాకు ఇష్టమైన కూర.
అయ్యప్పా,
నేను పోతాను అన్నయ్య, నేను పోతాను, నాకు ఇది వద్దు.
ఎండు చేపలు స్మెల్ అందరూ అది నచ్చి తినేటోళ్ళకి అలా ఉంటేనే నచ్చుతుంది, చాలా ఇష్టంగా తింటారు మీలాంటి వాళ్ళు.
కొలెస్ట్రాల్ తగ్గిస్తుంది, వెయిట్ లాస్కి యూజ్ అవుతుంది, కాళ్ళు నొప్పులు పోతాయి.
ఈ వీడియో మీకు నచ్చినట్టయితే.
అయినా సరే నాకు వద్దు, నేను తినను.
హలో హాయ్ అండి. చాలా రోజుల తర్వాత నేను ఒక కుకింగ్ ఎపిసోడ్ చేయబోతున్నాను. నాన్ వెజ్ అనగానే మనకి ఏం గుర్తుకొస్తుంది? కోడి కూర, చిట్టిగారె, పప్పుచారు, ఉప్పు చేప, రాగి సంకటి, తలకాయ మాంసం, ఇలా కాంబినేషన్స్ గుర్తుకొస్తాయి కదా. ఈరోజు నాకెంతో ఇష్టమైన నెత్తళ్ళ కూర అండి, టమాటా ఎండు చేపల కూర చేస్తున్నాను అనమాట.
అంటే అన్నాడు గాని ఆ ఊహ ఎంత బాగుందో.
ఇగురు అంటారో పులుసు అంటారో తెలియదు కానీ నాకెంతో ఇష్టం అనమాట ఎండి చేపలు. మా వారు షూటింగ్కి వెళ్ళిపోయారు, అందుకే డే టైంలో పెట్టేసుకున్నానండి. ఇప్పుడు టైం వచ్చి టెన్ ఓ క్లాక్ అవుతుంది. సో మళ్ళీ తను నైట్ ఇంటికి వచ్చేసరికి టెన్ అవుతుంది. ఈ లోపు కొంచెం ఎగ్జాస్ట్ ఫ్యాను స్ప్రేలు కొట్టేస్తే వాసన వెళ్ళిపోద్ది. వచ్చిన తర్వాత ఈ డ్రై ఫిష్ కర్రీనే తనకి పెడదాం.
ఎంతకు తెగించారా?
జస్ట్ ఒక రెండు ముద్దలు పెట్టి టేస్ట్ ఎలా ఉందో అడుగుదాము, తిని ఏమంటారో చూద్దామండి. అతని దగ్గర నుంచి రియాక్షన్ ఎట్లా ఉంటుందో చూద్దాము. ఇప్పుడైతే నేను డ్రై ఫిష్ కర్రీ వండుతున్నాను. ఓన్లీ వంద గ్రాములు నా ఒక్కదాని కోసం నేను ఎండు చేపలు తెచ్చుకున్నాను. ఫస్ట్ టైం వండుతున్నాను, ఎట్లా వస్తుందో చూద్దామండి. నేనైతే ఏ కూరైనా బాగుండేస్తాను, ఒక్కసారి చూశాననుకో ఇంకా దాన్ని కాపీ పేస్ట్ చేసేస్తానండి. ఓన్లీ వంటలే వచ్చు, టెక్నికల్ నాలెడ్జ్ అయితే రాదండి. ఇప్పుడు ఏం చేశానంటే ఇందాక నేను స్నానం చెయ్యకముందే ఈ డ్రై ఫిష్ని క్లీన్ చేసేసాను. తలా తోక తీసేసి మిగతావి ఇట్లా క్లీన్ చేసేసేయాలన్నమాట. ఇప్పుడు మనం ప్రాసెస్లోకి ఎంటర్ అయిపోదాము. ఇప్పుడైతే ఈ డ్రై ఫిష్ని మనం కొంచెం ఫ్రై చేసుకుందాము. అంటే ఏమి ఆయిల్ కానీ ఏమి లేకుండా ఫ్రై చేసేసుకొని కొంచెం వేడి నీళ్ళతో కడగాలన్నమాట. స్టవ్ ఆన్ చేశాను. ఈ డ్రై ఫిష్ని ఇందులో వేస్తున్నాను. కొంచెం డ్రై అయిన తర్వాత హాట్ వాటర్లో కడిగేసేయాలన్నమాట. ఫస్ట్ కొంచెం ఒక టూ మినిట్స్ హాట్ వాటర్లో వేసిన తర్వాత కొంచెం డ్రై అవటం వల్ల ఆ చేప నుండి అది విడిపోద్ది, మట్టి కానీ డస్ట్ కానీ సాల్ట్ కానీ ఏమున్నా వెళ్ళిపోద్ది అనమాట. కొంచెం అట్లా డ్రై రోస్ట్ చేసేసేయాలన్నమాట. ఫిష్ డ్రై రోస్ట్ అయిపోయిందండి. ఈ ఫ్రై అయిన ఫిషెస్ వేసేద్దామండి ఒక టూ మినిట్సే.
మనము ఈ ఫిష్ కర్రీకి కావాల్సిన ఇంగ్రీడియంట్స్ చూసేద్దాం. టమాటో, కరివేపాకు, పచ్చిమిర్చి, కొత్తిమీర, ఆనియన్, అల్లం వెల్లుల్లి పేస్ట్, టామరిన్ పేస్ట్, పసుపు, ఉప్పు, కారం, ఆవాలు. ముందే అన్ని ప్రిపేర్ చేసేసుకున్నానండి లేట్ అవ్వకుండా. ఇప్పుడు మనము ప్రాసెస్లోకి వెళ్ళిపోదాం. టూ మినిట్స్ అయ్యాయండి. ఎక్కువసేపు ఉంచినా మళ్ళీ ఫిష్ పాడైపోద్దండి. అబ్బో, ఇందులో ఏదో గోల్డ్ ఫిష్ స్టైల్ ఫిష్ వచ్చిందండి. సో ఈ వాటర్ పారబోసి ఫ్రెష్ వాటర్తో రెండు మూడు సార్లు కడుగుదాం మనం. కడిగిన డ్రై ఫిష్ని ఇందులో వేసేస్తున్నాను. ఇది కొంచెం మంచి ఫ్రై అయితే స్మెల్ రాకుండా టేస్ట్ ఉంటుంది కర్రీ. లాస్ట్ కూర ఇంకా టెన్ మినిట్స్లో ఫైవ్ మినిట్స్లో దింపుతున్నాం అన్నప్పుడు వేసేయాలన్నమాట అండి. వీటిని మనము ఒక బౌల్లో తీసేసుకుందాం. డ్రై ఫిష్ని ఆయిల్లో ఫ్రై చేసుకున్నానండి. ఉప్పు చేప ఫ్రై అయిన తర్వాత తినొచ్చు కదండి. నేను ఆల్రెడీ ఫ్రై అయిన ఫిష్ని తింటున్నానండి. రెండు చేపలు ఇష్టం ఉన్నోళ్ళు అవి పచ్చివి కూడా తినేస్తారండి. అంటే ఎండిపోయినవి క్లీన్ చేసుకున్నానే తినేయచ్చు. బాగుందండి. ఉప్పు ఎక్కువ ఏం లేదు, మామూలుగా ఉంది ఉప్పు. సో మనం కర్రీలో మంచిగా వేసేసుకోవచ్చు. మామూలు కర్రీ ఎట్లా వండుతున్నామో ఇంకా రెండు కూడా తింటున్నామండి. అంత ఇష్టం అనమాట నాకు ఎండు చేపలు. ఎవరు లేరు ఇంట్లో, ఎవరు లేరు. పాప పండుకుంది, సార్ షూటింగ్కి వెళ్ళిపోయారు, బాబు ఫ్రెండ్స్ దగ్గరికి వెళ్ళాడు. సో టెన్షన్ లేకుండా వండుకుంటున్నాను, హ్యాపీగా ఎంజాయ్ చేస్తున్నానండి. ఎట్లా తిన్నా ఎవరు అనేటోళ్ళు లేరు కదా. నెక్స్ట్ రెసిపీ అండి, పప్పుచారు ఉప్పు చేప. అంతే, ఎక్కడికైనా పోయి ఉప్పు చేప తెచ్చుకుంటాను, మంచి కాస్ట్లీ ఉప్పు చేప. ఈ చేపల్లో కూడా మంచి మంచి ఉంటాయండి. చందువ ఒకటి, ఎండుకప్ప, వంజరం, ఇలాంటివి పెద్ద పెద్ద చేపలు తెచ్చుకోవాలి. అవి కొంచెం కాస్ట్ ఉంటాయి, ఎంత ఇంకా ఫిఫ్టీన్ హండ్రెడ్ ట్వెల్వ్ హండ్రెడ్ ఉంటాయి. ఈ మామూలు నెత్తళ్ళు, చిన్న చిన్న రొయ్యలు, పిత్త పరికలు, బురద మట్టలు, ఇవన్నీ ఫోర్ హండ్రెడ్ ఫైవ్ హండ్రెడ్ ఉంటాయి. చక్కగా ఫ్లెష్ బాగుంటుంది, మంచి ప్రోటీన్ ఉంటుంది, మంచి ఫ్యాట్స్ ఉంటాయి, చాలా మంచిదండి. కొలెస్ట్రాల్ రాదు, హార్ట్కి మంచిది, బోన్స్కి మంచిది, కాళ్ళ నొప్పులు, కాంప్లెక్షన్ పెరుగుతుంది. ఇంకా ఇంకేంటంటే పచ్చి చేపలు తొందరగా పాడైపోతాయండి తెచ్చిన. ఇదే డ్రై ఫిష్ అనుకోండి, మనము తెచ్చి ఒక డబ్బాలో మంచిగా కవర్లో చుట్టి డబ్బాలో పెడితే కూరగాయలు లేకపోయినా చక్కగా వండుకోవచ్చండి. ఇందాక డ్రై ఫిష్ ఫ్రై చేసిన దాంట్లోనే ఇంకొంచెం ఒక టూ టేబుల్ స్పూన్ ఆయిల్ పోసానండి. ఆయిల్ పోసిన తర్వాత ఆయిల్ హీట్ ఎక్కింది. హీట్ ఎక్కిన తర్వాత మనం కొంచెమే కాబట్టి కొంచెం ఆవాలు, సరిపడిన ఆనియన్, ఒక మూడు పచ్చిమిర్చిలు, కరివేపాకు వేసి కలుపుకోవాలన్నమాట.
ఏ కూర వండినా అంత తెలియదు కానండి, ఎండి చేపలు వండితే పక్కన చుట్టుపక్కన వాళ్ళందరికీ తెలిసిపోద్ది ఈరోజు ఎవరో ఎండి చేపలు వండుతున్నారు. ఇష్టమైన వాళ్ళు అబ్బా అనుకుంటారు, ఇష్టం లేని వాళ్ళు అబ్బా కంపు ఎవరు వండుకుంటున్నారు అని తిట్టుకుంటారు. పొగుడుకునేటోళ్ళు ఉంటారు, తిట్టుకునేటోళ్ళు ఉంటారు. సో మనం ఏ పని చేసినా వాళ్ళ కోసం చేయొద్దండి, మన కోసం మనం చేసుకోవాలి. కొంచెం పసుపు, కొంచెం సాల్ట్, కొంచెం అల్లం వెల్లుల్లి అండి. ఎక్కువ ఫిష్ కాదు కాబట్టి కొంచెం. సో హాఫ్ టేబుల్ స్పూన్ అల్లం వెల్లుల్లి, ఇవన్నీ వేసి ఇంకొకసారి ఫ్రై చేసుకోవాలన్నమాట. టూ మినిట్స్ తర్వాత ఆనియన్ పచ్చివాసన పోయింది, అల్లం వెల్లుల్లి కూడా ఫ్రై అయిపోయిందండి. ఇప్పుడు ఇందులో ఒక టమాటా వేసుకుందాం మనం. ఒక స్పూన్ టామరిండ్ వేద్దాం. పేస్ట్ ఉంది కాబట్టి మళ్ళీ దాన్ని నానబెట్టి జ్యూస్ తీయటం ఎందుకని, చింతపండు జ్యూస్ తీయటం ఎందుకని ఈ టామరిండ్ వేస్తున్నామండి. ఇప్పుడు మనం ఈ కర్రీకి సరిపడినంత వాటర్ పోసుకోవాలండి. అంటే నేను రోజు వంటలు చేస్తాను కాబట్టి నాకు తెలిసిపోద్ది అనమాట. కొంచెం కారం, ఇందాక ఉప్పు కొంచెమే వేసాం కాబట్టి ఇంకొంచెం ఉప్పు, ధనియాల పొడి, కొంచెం గరం మసాలా, జీలకర్ర పొడి కూడా వేసుకోవచ్చు. కానీ నాకెందుకో జీలకర్ర పొడి ఇష్టం ఉండదండి. అంటే వెజ్లో వేసుకోవచ్చు, ఇది కొంచెం నాన్ వెజ్ కాబట్టి మళ్ళీ వెజ్ ఫ్లేవర్ వస్తుందని నేను జీలకర్ర పొడి వేయట్లేదు. మనం రెడీ చేసుకున్న డ్రై ఫిష్ని కూడా ఇందులో వేసేద్దామండి. క్యాప్ పెట్టి ఒక టెన్ మినిట్స్ ఉడకనిద్దామండి. కర్రీ సిమ్లో ఉడుకుతుందండి. పచ్చి చేపలు తొందరగా పాడైతాయండి, ఎందుకు అందులో మాయిశ్చర్ ఉంటుంది, బ్యాక్టీరియా తొందరగా ఫామ్ అవుతుంది. ఎంత ఐస్లో పెట్టినా వన్ మంత్ కంటే ఎక్కువ మనం వాడకూడదు అనమాట. అదే డ్రై ఫిష్ అనుకో, వాళ్ళు సాల్ట్లో ఎండబెడతారు. మంచి ప్రోటీను, మంచి ఫ్యాట్స్, మంచి అన్నీ ఉంటాయి. పిల్లలకి వారానికి రెండు సార్లు పెట్టినా మంచిదే, కాళ్ళ నొప్పులు రాకుండా ఉంటాయి, బోన్స్కి మంచిది, మజిల్స్కి మంచిది, బాలింతలకి మంచిది, అందరికీ మంచిది. కానీ ఈ బీపీ, షుగరు, కొలెస్ట్రాల్ వీళ్ళు ఉన్నోళ్ళు కొంచెం చూసుకొని తక్కువ తినాలి. ప్లస్ అతి ఏది మంచిది కాదండి. వారానికి ఒకటి రెండు సార్లు మంచిగా నమిలి తింటే చాలా మంచిది. జిమ్ లవర్స్, అథ్లెట్స్ ఉంటారు కదా, వాళ్ళకి మంచి ప్రోటీన్ అనమాట. ఇప్పుడు మన కర్రీ పరిస్థితి ఇదన్నమాట. అబ్బో చాలా టెంప్టింగ్గా టేస్టీగా కనబడుతుందండి. ఇందులో లాస్ట్ ఫినిషింగ్ టచ్ ఏం చేయాలి మనం, కొత్తిమీర వేసేయాలన్నమాట. టట్టడాయ్ అయిపోయింది మన కర్రీ. ఇప్పుడు ఓన్లీ కర్రీ టేస్ట్ చేసి చెప్తానండి. ఓన్లీ డ్రై రోస్ట్ చేస్తున్నప్పుడే స్మెల్ వచ్చింది, ఇప్పుడేం స్మెల్ రావట్లేదు. కర్రీ చాలా బాగుందండి, అన్నీ కుదిరినాయి. నా వరకే వండుకున్నా, కొంచెం కొంచెం వేసుకొని కూడా అయినా అన్నీ బాగున్నట్టు అనిపిస్తుంది. ఏమండి, ఇందులో నేను ఫిష్ ముక్కలే పెట్టుకున్నాను.
కొంచెం చల్లగా అవ్వాలని మాట్లాడుతున్నాను. కర్రీ చూస్తుంటే చాలా బాగుంది, వేడివేడి అన్నంలోకి ఇంకా బాగుంటుంది. నాకేమో ఆగబుద్ధి కావట్లేదు, అన్నం అయితే ఇంకా వండుకోలేదు. సరే, ఇప్పుడైతే నేను వండుకున్న నా డ్రై ఫిష్ కర్రీ ఎలా ఉందో ఉట్టిగా శాంపుల్గా టేస్ట్ చేసి చెప్తా. సార్తో డీటెయిల్గా చెప్తా ఎట్లా ఉందో. సార్తో ఇప్పుడు నాకు తిట్లు పడతాయో ఏమంటారో కూడా చూద్దాం మనము. ఇప్పుడైతే నేను ఇది తినేస్తున్నానండి, చల్లగా అయిపోయే ఉంటుంది. అద్భుతం అండి. నేను ఎట్లయినా బాగా చేస్తానండి, నిజంగా బాగా చేస్తాను. అసలు ఇట్లా చూసానా, మా వారు పంపించిన రీలు అట్లా చేసేసాను. అమృతం కంటే బాగుందండి. నాకైతే ఇంకా తొందరగా అన్నం వండుకొని తినాలనిపిస్తుందండి. ఈ ఎండు చేపల్ని నేను బేసిక్గా వండా, ఓన్లీ టమాటా చింతపులుసు వేసుకొని, వంకాయలు వేసుకోవచ్చు, బీరకాయలు వేసుకోవచ్చు, గోంగూరలో వేసుకోవచ్చు, ఎండు చేపలు, గుడ్లు, గుడ్ల పులుసు, అట్లా వెరైటీ వెరైటీ ఎందులో అయినా మీ టేస్ట్ అండి. మన మన ఊహకు వదిలేయటమే, ఇంకా ఎందులో వేసుకుంటే బాగుంటుందో అందులో వేసుకొని వండుకోవటమే. ఇప్పుడైతే నేను అన్నం వండుకొని తినేసి మా వారి కోసం వెయిటింగ్ అనమాట. మీరు కూడా మా వారి కోసం వెయిట్ చేయండి. మళ్ళీ అప్పుడు కలుద్దాం మా వారు వచ్చాక.
Twelve hours later.
మా వారు వచ్చారండి, కర్రీ పెట్టాను, వైట్ రైస్ పెట్టాను. తన రియాక్షన్ ఎలా ఉందో చూద్దాం. అమ్మ ఇదిగో నాన్న రైస్.
ఏదో తేడాగా ఉందేంటి?
ఏంటి ఏంది mummy?
Sorry mummy.
బా
Mummy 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 ఉండు, ఏదో పచ్చడి పెడతా, ప్లీజ్ ప్లీజ్.
నా వల్ల కాదు తెలుసు కదా మమ్మ, నాకెందుకు ఇచ్చావు?
తినొచ్చు కదా మమ్మల్ని నా కోసం.
రై కోటి రూపాయలు ఇచ్చినా కూడా కొన్ని పనులు చేయను.
నీ నాకు ఇష్టమైన కూర
అయ్యప్పా,
నేను పోతాను అన్నయ్య, నేను పోతాను, నాకు ఇది వద్దు.
నా కోసం తినొచ్చు కదా మమ్మల్ని, నాకు ఇష్టమైన కూర.
నీకోసం బతుకుండాలా చచ్చిపోవాలా?
బతికే ఉండు.
నాకు ఇష్టం లేదని తెలుసు కదా.
ఛీ, కంపు కూర.
ఇప్పుడు కొంతమంది కాకరకాయ కూడా అట్లే అంటారు. నాకు కాకరకాయ చాలా ఇష్టం.
మరి ఎండు చేపలు తినేటోళ్ళందరూ మరి
చాలా మంది నా ఫ్రెండ్స్ తింటారు, సుజిత గారు మస్తు తింటారు హ్యాపీగా. కానీ నాకు నాకు ఇష్టం లేదని తెలిసి పెడతారు ఎవడన్నా.
ఏమో బాగుంది మమ్మల్ని తింటావేమో అన్ని కూరలు లాగానే పెట్టాను నాన్న.
కొద్దిసేపు వీడియో అయిపోయి చెప్తా ఎంత బాగుంటుందో, మొత్తం సూపర్ ఉంటుంది మొత్తం.
ఓకే.
ఇంకేంది బాబా బంగారం, బయటికి వెళ్ళి తిన్నాం బా. ఇంట్లో ఎప్పుడు తినద్దు, ఇదే లాస్ట్ అయిపోయింది.
ఈ గబ్బు డాడీ అసలు అది పొద్దునుంచి ఆ పొద్దు నుంచి వండుతుంది అంత.
ఇంకా పైన ఇంట్లో తింటే అడుగు నువ్వు. నేను తింటే నేనే వండుకుని తింటా తప్ప
నీకు తెలుసా, నేను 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 షూట్ చేయలే వీడియో, నేను షూట్ చేయలే వీడియో అది వండిందంత కూడా, ఎందుకంటే కంపు అది.
ఇంత మోసమా? It's okay, అట్లా అనకూడదు, but
No but still
మన వల్ల కాదు అది.
చూసారు కదండి మా ఆయన రియాక్షను. అంటే ఎండు చేపలు అంటే స్మెల్లే వస్తాయి, పచ్చి చేపలు స్మెల్ వచ్చినా ఇంత స్మెల్ రాదు.
వా. ఎండు చేపలు అది స్మెల్ అనరు, నచ్చి- అది నచ్చి తినేటోళ్ళకి అలా ఉంటేనే నచ్చుతుంది, చాలా ఇష్టంగా తింటారు మీలాంటి వాళ్ళు.
ఎండు చేపలు నేను ఎట్లా పెట్టినా తింటానండి, ఎందులో పెట్టినా తింటా, ఎట్లా పెట్టినా తింటాను.
ఉమ్.
నాకైతే తింటుంటే అమృతం లాగుంది.
మాంసమే ఒకలా ఉంటుందండి, మాంసం తినడమే ఒకటి. నా జన్మలో నేను మొత్తం మీద కనుక వంద సార్లు తింటాను ఇప్పటికంతే. నాకు ఆకుకూరలు స్పెషలిస్ట్, నేను ఆకుకూరలు తింటా బాగా, కూరగాయలు తింటా. మాంసమే అంటే ఎండబెట్టిన మాంసం అంటే జస్ట్ ఆలోచించుకోండి, ఎండబెడితే మాంసం ఎట్లుంటుందండి?
ఏమండి ఆ డ్రై మాంసాన్ని వట్టి తునకలు అంటారు, అది నాకు ఇష్టమే. వట్టి తునకలు అంటారు మమ్మీ వాటిని.
ముందు చెప్పాల్సింది కదా నువ్వు అవన్నీ.
ఊరు ఊరిది ఊరు ఊరు.
ఇప్పుడు ఏం చేయలేం కాబట్టి చెప్తున్నావు అన్ని ఇష్టమైన. ముందు చెప్తే నీ ఇష్టానికి నేను వదిలేస్తాను. మా జీవితంలోకి వచ్చి ఎందుకు ఇలా టార్చర్ చేస్తావు? బట్ అది మంచిది ఆరోగ్యానికి, తింటే సూపర్, చాలా మంచిదని చాలా మంది చెప్పారు. కానీ నాకెందుకో అది నేను నా వల్ల కాదు. నేను ట్రై చేసిన రెండు మూడు సార్లు అవ్వలే, నాకు లోపల నుంచి వామిటింగ్ వచ్చేస్తుంది.
మీ ఇంట్లో కూడా ఎవరైనా ఇట్లాంటి వాళ్ళు ఉంటే కింద కమెంట్ చెయ్యండి. నాకైతే చాలా ఇష్టం అండి. మంచి ప్రోటీన్ కూడా, చాలా మంచి ఫుడ్ అనమాట. పచ్చి చేపల కంటే ఎండు చేపలే మంచిగా ఉంటాయండి, మంచి ప్రోటీన్, ఎక్కువ ఎక్కువ ప్రోటీన్ సోర్స్.
ఏమో ఆవిడ వచ్చింది చెప్తుంది, వాడు పెద్ద డాక్టర్ malayaja గారు చెప్పారు, నాకే తెలీదు ప్రోటీన్ గీటీన్.
లేదు, కొలెస్ట్రాల్ తగ్గిస్తుంది, వెయిట్ లాస్కి యూజ్ అవుతుంది, కాళ్ళు నొప్పులు పోతాయి.
ఈ వీడియో మీకు నచ్చినట్టయితే
అయినా సరే నాకొద్దు, నేను తినను. సారీ, ఎండు చేపలు తినే వాళ్ళందరికీ I'm so sorry, but నాకు ఇష్టం లేదు అంతే. ఓన్లీ ఫర్ మీ ఇష్టం లేదు అంతే.
ఏమండి నాకు ఇష్టం అండి, నా సబ్స్క్రైబర్స్
నీకేంటి, మా హీరోయిన్ సుజిత గారు కూడా పడి పడి తింటారు, చాలా ఇష్టం.
మా చిరంజీవి గారికి ఇష్టం అండి ఎండు చేపలన్నా, పప్పుచారు, పప్పుచారు ఉప్పు
మెగాస్టార్ గారు
బుల్లితెర మెగాస్టార్కి ఇష్టం లేదు.
చేప, చేపల పులుసు అన్నా, పప్పుచారు ఉప్పు చేప అన్నా చాలా ఇష్టం.
చాలా మందికి ఇష్టం లేదు కానీ తినని. నాకు ఇంకోసారి కనుక ఇలా చేస్తే వాళ్ళ సాక్షిగా చెప్తున్నా, అదే నీకు ఆఖరి రోజు నాకు ఇవ్వడానికి అంతే. తర్వాత
ఇదండి ఇవాళ ఎపిసోడ్.
కొంచెం మామిడికాయ పచ్చడి వేసి అన్నం తీసుకురా బంగారం, దీంతో మనకెందుకు కానీ
ఈరోజు చూడండి మంచి ఫుడ్ పెడితే వద్దంట, పచ్చరన్నం కావాలంట. నేను ఆ కారం అన్నం కారం మెతుకులు కల్పించేస్తాను, పచ్చరన్నం నెయ్యి వేసి పెడతాను, ఒక ఆమ్లెట్ వేసి కూడా పెడతాను.
ఆ ఎండు చేపల కంటే పచ్చ పచ్చడి అన్నమే మంచిది.
వద్దు, ఆమ్లెట్ ఏమొద్దు, నీ దెబ్బకి నాకు ఏం నాన్ వెజ్ కానీ గుడ్డు కానీ ఒక వారం రోజులు నా జోలికి రావద్దు.
సారీ నాన్న, బాయ్.
నాకు జస్ట్ బెండకాయలు దొండకాయలు ఆకుకూరలు పెట్టి చాలు.
ఓకే అండి, ఇదండి ఇవాళ ఎపిసోడ్. ఈ ఎపిసోడ్ కనుక మీకు నచ్చినట్లయితే ఏం చేయాలో మీకు తెలుసు కదా.
నీకు నచ్చింది కదా ఎపిసోడ్ చాలా డాడీ? చాలా నచ్చింది నీకు ఎపిసోడ్ చాలా నచ్చింది.
ఎపిసోడ్ నచ్చుతుంది ishmart malayaja episode, కానీ ఎండి చేపలు నచ్చవు.
Like, share, comment, subscribe.